సాగరంలో సంసారనావ పార్ట్ 25 రచన మీనా కుమారి గారు. శ్రీనివాస్ అలివేలు దంపతులు వ్రత కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నారు. శ్రీవాణి తనకిచ్చిన 10,000 వ్రత వేడుకలకు వచ్చిన ఆడపడుచులు ఎంతమంది ఉన్నారని లెక్కేసి ఆ విధంగా అందరికీ ప్రేమగా తాంబూలంలో ఇచ్చి పంచింది శ్రీవాణి. అందరూ సంతోషపడిపోయారు. ఆ ఇంట్లో ప్రతి ఒక్కరిని దీవించారు. ఊరందరినీ ఆడపడుచులుగా గౌరవిస్తున్నారు భూషణం గారి కోట వాళ్ళు. ఈనాడు నిజంగా దేవాలయమే అయిపోయింది భూషణం గారి కోట అనుకున్నారు అందరూ. పంతులు గారు అన్నీ తీసుకుని వెళ్తున్నారు. చిన్న పంతులు గారిని పిలిచి ఏమిటి అదే ఆ ముహూర్తం ఎప్పుడు నిర్ణయించారంటూ చిన్నగా అడిగాడు శ్రీనివాస్. ఈరోజు వ్రత కార్యక్రమం జరిగింది కదా బాబు, రేపు రాత్రికి మీకు ముహూర్తం అన్నీ రాసిచ్చాను. పెద్దవాళ్లకు అప్పటి వరకు కాస్త జాగ్రత్తగా ఉండండి అమ్మా మీరు అంటూ అలివేలు వైపు చూసి పెద్ద పంతులు గారు నవ్వుతూ కారులో కావలసినవన్నీ పెట్టుకుని చక్కగా నడుపుకుంటూ వెళ్ళిపోయారు పంతులు గారు. నీ పని బాగుంది పంతులు హా అనుకున్నాడు శ్రీనివాస్. నిజంగానే ఇలాంటప్పుడు కష్టంగా ఉంటుంది భయ్యా, కానీ అనుభవించాలి తప్పదు అని నవ్వుతూ వెళ్ళిపోయారు చిన్న పంతులు గారు. కొత్త పెళ్లి కొడుకులో ఉండే ముచ్చట్లను శ్రీనివాస్లో పూర్తిగా చూస్తున్నారు అందరూ. అందుకే ఎంతో సరదాగా ఆనందంగా జరిగిపోయింది శ్రీనివాస కళ్యాణం. ఏమిటి తమ్ముడు పంతులు గారిని అడుగుతున్నావని అడిగారు శ్రీరాములు వచ్చి. ఏం లేదన్నయ్య, సాయంత్రం కూడా ఏదైనా పూజా కార్యక్రమాలు ఉన్నాయా, వ్రతం అయిపోతే అయిపోయినట్టేనా అని అడిగాను అంతే అన్నాడు శ్రీరాములు. అమ్మా బావ నువ్వు అడిగిన మాటలు నేను విన్నాను అంటూ నవ్వాడు నరసింహ. నాకు తెలుసు మా శ్రీనివాస్ ఏమి అడిగి ఉంటాడు అంటూ నవ్వేశారు శ్రీరాములు. అందరూ ముచ్చటగా నవ్వుకున్నారు. భోజన కార్యక్రమాలు ఎంతో ఘనంగా జరిగాయి. వచ్చిన వారందరికీ కూడా గిఫ్టులు పంచారు దేవరాణి గారు. పని వాళ్ళను పెట్టించి ఆ గిఫ్ట్ బుట్టల్లో స్వీట్, హాట్, ఇంకా జాకెట్ ముక్కలు, తాంబూలాలు, పువ్వులన్నీ ఉన్నాయి. వాటిలోనే శ్రీవాణి ఇచ్చిన డబ్బులు కూడా పెట్టుకొని ఆనందంగా ముచ్చటగా కొత్త జంటను దీవిస్తూ వెళ్ళిపోయారు అందరూ. మొత్తానికి హడావిడి తగ్గింది. అందరూ కాసేపు విశ్రాంతి తీసుకుందామని చెప్పారు పెద్దలు. ఇక ఎవరి గదిలోకి వారు వెళ్ళి పడుకున్నారు. అలివేలు నీ గదిలో ఉండవమ్మా చెప్పారు అజసమ్మ గారు. శ్రీవాణితో అలివేలుని తీసుకొని తన గదిలోకి వెళ్ళింది శ్రీవాణి. అబ్బా ఈ నగలన్నీ గుచ్చుకుంటున్నాయన్నది అలివేలు. నిజంగా ఎంత ముద్దుగా ఉన్నావు వదినా, ఈ నగల కోసమే చేయించినట్లున్నాయి, అందంగా ఉన్నాయి అంటూ నవ్వేసింది శ్రీవాణి. దేవరాణి తన నగలను చిన్న కోడలికి ఇచ్చింది. అది ఎంత విచిత్రమో, ఆమెలో ఎంత మార్పు వచ్చిందో అని అందరూ ముచ్చటపడ్డారు. నగలు జాగ్రత్తగా పెట్టి లోపల తాళం వెయ్యి అని చెప్పింది భయంగా అలివేలు. అబ్బో అప్పుడే బాధ్యత గల ఇల్లాలైపోయింది మా వదిన అంటూ నవ్వింది శ్రీవాణి. శ్రీవాణి అలివేలు ఇద్దరు మంచం మీద పాపాయిని మధ్యలో వేసుకొని పడుకున్నారు. శ్రీవాణి వెంటనే నిద్రలోకి జారిపోయింది. పాపాయి పాల సీసా పక్కకు తోసి అలివేలు వైపు తిరిగి చీర లాగుతూ ఉంది. మంచి పని చేస్తున్నావురా బంగారు తల్లి అని పాపాయి వైపు చూసి నవ్వుతూ చిన్నగా అలివేలు చెవులో అన్నాడు శ్రీనివాస్. అయ్యయ్యో వెళ్ళండి బయటకి, శ్రీవాణి నిద్రపోతుంది పాపం అన్నది అలివేలు. నోరు మూసుకొని నీ పని చేసుకోవే, ఇది మా చెల్లెలు గది, నా ఇష్టం అంటూ అక్కడే అలివేలుకు దగ్గరగా కూర్చొని ఆమె మీద వాలుతూ నగలన్నీ ఏం చేశావే అన్నాడు శ్రీనివాస్. ఏమిటి శ్రీవానికి ఇచ్చాను అన్నది అలివేలు. నాకెందుకో అనుమానంగా ఉంది, అన్ని నగలు ఇచ్చావా అంటూ చీర చెంగు పక్కకు తీసి లోపలికి చూస్తూ నవ్వుతున్నాడు ఒక రకంగా శ్రీనివాస్. మీ పని నాకు తెలుసు, కానీ ఈరోజు వ్రతం చేసుకున్నాం కదూ, జాగ్రత్తగా ఉండాలని చెప్పారు పంతులు గారు అని శ్రీనివాస్ చెవిలో చెప్పింది అలివేలు. జాగ్రత్తగా ఉండమంటే పై విషయాల్లో ఏ బాధ లేదు అంటూ శ్రీనివాస్ తన చేతులతో చిలిపి చేష్టలు చేస్తూ మాట్లాడుతున్న మాటలకు సిగ్గుపడిపోయి అయ్య బాబోయ్ అనుకుంది అలివేలు. మొదటి రాత్రి గదిలోకి వస్తావు కదూ, అప్పుడు చెప్తా నీ పని. చిన్నప్పుడు నన్ను ఎంత ఏడిపించావే నువ్వు, బొగ్గల బూరిలాగా గౌను వేసుకొని తెల్లగా బొద్దుగా అటు ఇటు తిరుగుతూ నన్ను చెడ్డీసీనంటావా, చెప్తా నీ పని అంటూ శ్రీనివాస్ చెవిలో చిన్నగా చెబుతున్న మాటలు వింటున్న అలివేలు భయంగా చూసింది. హహహా, నిన్ను ఊరికే చేసుకోలేదు పెళ్ళి, మామూలుగా ఏడిపించను, ప్రతిరోజు నీకు నేనేంటో చూపిస్తానన్నాడు శ్రీనివాస్. అమ్మో నిజమా ఏమిటి అనుకుంది అలివేలు. కోటభూషణం గారి చిన్నబ్బాయిని అన్న మర్యాద ఏమాత్రం లేకుండా నా పట్ల నువ్వు ఎలా ప్రవర్తించావే ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ప్రతిదానికి లెక్క ఉంది నా దగ్గర, వాటన్నిటికీ వడ్డీతో సహా వసూలు చేస్తా నీ దగ్గర అంటున్న శ్రీనివాస్ మాటలకు నేను చేశాను నిన్ను అన్నది అలివేలు. అబ్బబ్బా, చారడేసి కళ్ళు ఎర్రటి పెదాలతో చిన్నప్పటి నుంచి అల్లాడించావు కదా నా ప్రాణాన్ని నిన్ను అంటూ అలివేలు బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు శ్రీనివాస్. పాపాయి చూస్తుంది అన్నది చాలా చిన్నగా అలివేలు. పాపాయిని చెడగొట్టావుగా, హాయిగా డబ్బా పాలు తాగుతుంటే కావాలని పక్కన పడుకొని నీ మురిపాలు చూపించి చిన్న పాపను చెడగొట్టావు. పాపనే కాదు నన్ను చెడగొడుతున్నావు ఇప్పుడు అంటున్న శ్రీనివాస్ మాటలకు బయట సర్దుకుంది అలివేలు. నువ్వు మంచోడివో ఏమిటో నాకు తెలియడం లేదు, కంగారు పడుతున్నావు ఎందుకు అన్నట్లు చూసింది అలివేలు. ఈ రోజు రాత్రికి తప్పించుకున్నావు, రేపు రాత్రికి నా చేతిలో నుండి తప్పించుకోలేవు నిన్ను అంటూ ఒక రౌడీలాగా చూస్తున్న శ్రీనివాస్ చూపులకు భయపడిపోయింది అలివేలు. నువ్వు అసలు మంచోడివా చెడోడివా అన్నది అలివేలు అనుమానంగా శ్రీనివాస్ వైపు చూసి చిన్నగా. మంచోడిని అన్నట్లు నటిస్తారు కానీ నిజంగా మంచోడు ఎవడుంటాడు, గదిలోకి వెళ్ళాక కదా తెలిసేది మంచి చెడు అన్నాడు శ్రీనివాస్ ఒక రకంగా చూస్తూ కన్ను పైకెత్తి. అమ్మో నువ్వు అలా అంటుంటే నాకు భయంగా ఉంది, నేను మా అమ్మ దగ్గరికి వెళ్తానన్నది అలివేలు. ఆ అవకాశం లేకుండా చేశాను, అందుకే చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను ఎంత ఆడుకున్నావో అవన్నీ కూడా తీర్చుకోవాలి నేను. ఒకటి కాదు రెండు కాదు, నా మనసులో చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చెప్తాను నీకు, తర్వాత ఉంటుంది నీ పని. భజన భజనే అన్నాడు శ్రీనివాస్ కన్ను కొడుతూ. అయ్య బాబోయ్ వెళ్ళండి అన్నట్లు నమస్కారం చేసినట్లు చూపించింది అలివేలు. పాపాయి అలివేలు బయట లాగేసి నవ్వుతూ ఉంది. నా బంగారు తల్లి అన్నీ తెలుసు నా మనసులో ముచ్చట్లు అందుకే అంటూ అలివేలు అందాలను చూస్తూ నవ్వుతున్నాడు శ్రీనివాస్. సిగ్గు లేకపోతే సరే అన్నది అలివేలు. ముందు రోజు రాత్రి నుంచి సరిగ్గా నిద్రలేని శ్రీవాణి హాయిగా నిద్రపోతూ ఉంది. అవును ఏమైంది అంటూ అలివేలు కాలువేలు పట్టుకున్నాడు శ్రీనివాస్. ఒక రకమైన గిలిగింతలకు కెవ్వున అరవబోయి నోరు మూసుకుంది అలివేలు భయంతో.
ఏమైంది అన్నట్లు కళ్ళు పెద్దవి చేసి చూసింది. అలా చూడబాకే, మొదటి రాత్రి కూడా అలా చూసావంటే భయపడి పారిపోతాను నేను అన్నాడు శ్రీనివాస్. సరే అంటూ మామూలుగా చూసింది అలివేలు. ఈ మెట్టలు నీ వేళ్ళకెక్కిస్తుంటే పట్టలేదు, ఏమిటా వేళ్ళు అని చూస్తున్నానన్నాడు శ్రీనివాస్. కొత్తవి కదా అన్నది అలివేలు. అవును, కొత్తగా ఉండే విషయాలు అలాగే ఉంటాయి అని చెప్పారు మా ఫ్రెండ్స్. తెలుసు నాకు. నీకు తెలుసా? అమ్మ దొంగ, నువ్వు మామూలు అమ్మాయివి కాదు, అయితే నిన్ను చాలా అడిగి తెలుసుకోవాలి నేను అంటున్న శ్రీనివాస్ మాటలకు అర్థం కానట్లు చూసింది అలివేలు. అవును, ఏంటి చిన్న కోడలికి అరికాలిలో ఒక చక్రం ఉంటే మంచిదన్నారు, ఉందా లేదా అంటూ శ్రీనివాస్ అటువైపు కుర్చీ వేసుకుని అలివేలు కాళ్లను తన వేళ్లతో నిమురుతూ అల్లాడిస్తున్నాడు. అటు అరవలేక ఇటు కాదని చెప్పలేక అయ్యో భర్తగారు కదా అని చెంపలేసుకుంటూ అవస్థపడుతున్న అలివేలు వైపు చూసి మనసులో నవ్వుకుంటూ పైకి గంభీరాన్ని నటిస్తూ ఓరకంటితో చూసినట్లు ఒక కన్నెత్తి అలివేలు వైపు చూస్తున్నాడు శ్రీనివాస్. చిన్నప్పుడు కోనేరు కట్టు దగ్గర పడ్డప్పుడు నీకు ఒక సువ్వ దిగిపోయింది కదూ, అదే మచ్చ ఇది అన్నాడు అలివేలు. కాలివేలులో మచ్చ చూపించి శ్రీనివాస్. అది నాకే గుర్తులేదు, మీకెలా గుర్తుంది అంటూ నవ్వింది అలివేలు. అప్పుడు నువ్వు ఎంతున్నావే, రెండు పిలకలు వేసుకుని అన్నాడు శ్రీనివాస్. నువ్వు మాత్రం లాగేసుకొని ఉన్నావుగా అన్నది అలివేలు. మళ్ళీ అంతలోనే సర్దుకుంటూ నాలిక ఖర్చుకుంది. ఓయమ్మో, మళ్ళీ అన్నాను, అయిపోయాను నేను అనుకుంది అలివేలు. చిన్నప్పుడు లాగు వేసుకోక అప్పుడు ప్యాంటు వేసుకుంటారా, అప్పుడు అంత అవసరం ఏముంటుందంటూ అలివేలు చెవి పట్టుకున్నాడు శ్రీనివాస్. ఇంతలో శ్రీరాములు చిన్నగా దగ్గుతూ వచ్చాడు. ఆ అన్నయ్య, బాబాయిని జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నాను, ఒళ్ళు దగ్గర ఉండదు, పడుకుంటే నిద్ర లేవదు అని తెలుసు, అందుకే భయం చెప్తున్నాను అన్నయ్య అన్నాడు శ్రీనివాస్. చెప్పిన భయం చాలా ఎక్కువైంది, పద అంటూ నవ్వాడు శ్రీరాములు. రేపటి వరకు నీ బాధ్యత నాకు అప్పగించారు తమ్ముడు అంటూ నవ్వాడు శ్రీరాములు. బయటకు వెళ్ళిన శ్రీనివాస్ శ్రీరాములు ఇద్దరు డాబా మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అన్నయ్య, వారం రోజుల్లో కేరళ ట్రిప్కి బుక్ చేయించాను అని నవ్వుతూ చెప్పాడు శ్రీనివాస్. మంచి విషయం తమ్ముడు, ఎంతైనా చదువుకున్నావు కదూ, చాలా విషయాలు తెలుసు, బయట ప్రపంచంలో ఎందరో వ్యక్తులను చూసి ఎన్నో తెలివితేటలు నేర్చుకుని ఉంటావు, అందుకే నీకు భార్యతో ఎలా ఉండాలో ఏమిటో అన్నీ తెలుసు అంటూ నవ్వాడు శ్రీరాములు. ఇటువంటి విషయాలు తెలిసిన వారికన్నా తెలియని వారి పనే మంచిదంట అన్నయ్య అనేసి నవ్వేశాడు శ్రీనివాస్. ఆ రోజు రాత్రి శ్రీనివాస్ శ్రీరాములు గదిలో పడుకున్నాడు. నిద్ర పట్టక తమ్ముడు పడుతున్న అవస్థలు చూసి నవ్వుకున్నాడు శ్రీరాములు మనసులో. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. శ్రీనివాస్ మనసులో అనుకుంటూ ఉన్నాడు, అబ్బా ఇటువంటివన్నీ ఎవడు కనిపెడతాడో కానీ ఆ రోజు అది వద్దు, ఆ తర్వాత ఇది వద్దు, ఈరోజు ఇలా వద్దు బాబోయ్ అనుకున్నాడు శ్రీనివాస్ మనసులో తిట్టుకుంటూ. పంతులు గారిని పెళ్ళయ్యాక మూడు ముళ్ళు వేశాక మీ ఇష్టం అని చెప్పాడు. పెళ్లి పీటల మీద వ్రతం జరిగిన తర్వాత రాత్రి ఇలా ఉండకూడదని చెప్పలేదుగా, అలా అయితే అనుకుంటున్న శ్రీనివాస్ తన ఆలోచనలకు తనే నవ్వుకున్నాడు.
శ్రీవాణి పక్కన పడుకున్న అలివేలు హాయిగా నిద్రపోతుంది. పాపాయి అలివేలు గుండెల మీద చేతులు వేసి ఎంతో నిబ్బరంగా నిద్రపోతుంటే వసుధమ్మ గారు వచ్చి పాపాయిని చిన్నగా తీసుకొని పక్కనే ఉన్న మంచం మీద పడుకున్నారు. ఆ గదిలో కాస్త మంచం వేసుకోండి వదిన గారు అంటూ నవ్వుతూ చెప్పిన దేవరాణి గారి మాటకు నవ్వుకున్నారు వసుధమ్మ. శ్రీనివాస్ తొందర తెలియకనే తెలుస్తుంది అందరికీ. అలా గుండెల మీద పాపాయిని వేసుకుని నిద్రపుచ్చుతూ ఉన్న వసుధమ్మ గారికి శ్రీరాముల గురించి బాధ కలిగింది. ఈ వయసులో ఆయన ఇలా ఒంటరిగా ఉండాల్సిన అవసరమేముంది? మంచి అమ్మాయి దొరికితే పెళ్లి చేసుకోవచ్చు. శ్రీరాములు పెళ్లి జరిగే వరకు బాధ్యత తీసుకోవాలి. నిజానికి తమ బజారు పక్కనే ఉన్న ఆ మూగమ్మాయి చాలా మంచి అమ్మాయి. మాట రాదనే కానీ అందానికి గుణానికి అన్ని విధాలా చాలా మంచి పిల్ల. తర్వాత చూద్దామనుకున్నారు వసుధమ్మ గారు ఆలోచిస్తూ. భూషణం గారు ఆదిశేషయ్య గారితో మాట్లాడుతూ నవ్వుతూ మాటల్లో పడిపోయారు. సోములు కూడా అక్కడే ఉండమని అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటున్నారు. అచ్చమ్మ కూతురికి వచ్చిన అదృష్టానికి పొంగిపోతున్నారు. ఇక జ్యోతి నరసింహం అయితే తమ అలివేలు అదృష్టానికి పొంగిపోతున్నారు. అందరి ఇళ్లలో ఆ ఊళ్ళలో కూడా ఆనందమే చోటు చేసుకుంది. ఆ పెళ్లి ఆనందం అలా నిలిచిపోయింది అందరి మనసుల్లో. భూషణం గారి కోట ఇల్లు హడావిడిగా ఉంది. ఆ రోజు ఉదయమే శ్రీనివాస్ అలివేలు కలిసి అలివేలు వారింటికి బయలుదేరుతున్నారు. నరసింహం దంపతులు వచ్చారు. బావగారిని అలివేలును తీసుకెళ్లడానికి వాళ్లకు తోడుగా ఆదిశేషయ్య వసుధమ్మ గారు కూడా ఉన్నారు. డ్రైవర్ని కార్ తీసుకురమ్మని ఫోన్ చేశాడు శ్రీరాములు. శ్రీవాణి పాపాయిని ఎత్తుకొని పై గదిలోనే ఉంది. అందరికీ టిఫిన్ కార్యక్రమాలు పూర్తయ్యాక పెద్దలందరికీ చెప్పి కొత్త జంట నరసింహం దంపతులతో బయలుదేరారు. శ్రీనివాస్ అలివేలు అలా ముచ్చటగా నడుస్తూ ఉంటే ఆనందంగా చూస్తున్నారు అందరూ. ఇష్టపడి పెళ్లి చేసుకుంటే ఇంత ఆనందంగా ఉంటారా అన్నట్లు అనిపిస్తుంది ఆ జంట ముఖాల్లోని ఆనందమైన కళ. అలివేలుకి తన ఇంటికి వెళుతున్నాము అని చాలా ఆనందంగా ఉంది. 2 రోజులు కూడా కాలేదు, కానీ ఆడపిల్లకు పుట్టిల్లు అంత ప్రేమ ఉంటుంది. కొత్త పెళ్లి కూతురు కదూ. అచ్చమ్మ దంపతులు అల్లుడు గారిని కొంత భూషణం గారి అబ్బాయి అని భయంతోనూ కొంత గౌరవంతోనూ కొంచెం తడబడిన పాప మర్యాదలు బాగానే చేశారు. జ్యోతి కొత్త దంపతులకు హారతిచ్చి పేర్లు అడిగింది నవ్వుతూ. అలివేలు నేను వచ్చామమ్మా అంటూ చెప్పాడు శ్రీనివాస్ ఎంతో బుద్ధిగా. చుట్టుపక్కల అమ్మలక్కలు కూడా వచ్చి ఆ సందర్భానికి హడావిడి చేశారు కాసేపు. అలివేలు కూడా సిగ్గుతో నేను మా వారు వచ్చామని చెప్పింది. అందరూ నవ్వుకున్నారు. శ్రీనివాస్ తన జేబులో ఉన్న 5,000 రూపాయల కట్ట తీసి జ్యోతి హారతి పట్టిన ఆ పళ్ళెంలో ఉంచాడు. శ్రీరాములు ముందే చెప్పాడు, మన కోట ఇంటి ఆచారం ప్రకారం గొప్పగా ఉండాలి, ఎక్కడైనా మర్చిపోకూడదు అని. శ్రీనివాస్ అన్ని అన్నగారు చెప్పినట్లు ఆచరిస్తున్నాడు. నిజంగా కొన్ని సందర్భాలు చాలా చిత్రంగా ఉంటాయి. మొన్నటి వరకు ఎంతో పగగా ఉన్న భూషణం గారి కుటుంబానికి ఇప్పుడు ప్రస్తుతానికి పెళ్లి పెద్ద ఆదిశేషయ్య గారు ఆయన సతీమణయ్యారు. ఆదిశేషయ్య గారు వసుధమ్మ గారి దంపతులను కూడా ఎంతో గౌరవంగా ఆహ్వానించారు.
పెద్ద పెద్ద వాళ్ళు, మీ బోటి వాళ్లకు మా ఇళ్లలో కూర్చుంటానికి అవకాశం కూడా సరిగ్గా ఉండదమ్మా అంటూ భయంగా చెప్పింది అచ్చమ్మ. భూషణం గారి కోడలుగా నగలన్నీ పెట్టుకుని వచ్చిన కూతుర్ని పదే పదే ముచ్చటగా చూసుకుంటున్నారు అచ్చమ్మ దంపతులు. శ్రీనివాస్ వసుధమ్మ గారి దంపతుల దగ్గర కూర్చొని ఉంటే అలివేలు జ్యోతితో లోపలికి వచ్చింది. ఎలా ఉన్నావు భూషణం గారి కోడలు? అమ్మో ఎంత అదృష్టవంతురాలివే, అసలు అంత అంతే బూరెలు బుట్ట కాదు బంగారు బుట్టలోనే పడిపోయావు, నాకే ముద్దొస్తున్నావంటూ జ్యోతి అలివేలును ముద్దు పెట్టుకుంది. అలివేలు సిగ్గుగా తల వంచుకుంది. ఏమిటి ముద్దులు, హద్దులు దాటేశారా రాత్రి కానీ అంటూ నవ్వింది జ్యోతి కొండగా. అమ్మో లేదు, కానీ చాలా భయపెడుతున్నాడు. ఆయన అంటే చిన్నప్పటి నుంచి తెలుసు, కానీ ఆయన మాట తీరు ఒంటరిగా గదిలో ఉంటే నాకెందుకో భయమేస్తుంది అది అని చెప్పేసింది. అలివేలు కడుపులో ఉన్న భయాన్ని దాచుకోలేక, అంత భయపెట్టే ఎవరు ఇంత ప్రేమించి నిన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటారు? బయట ఒకలాగా ఉన్న పడక గదిలో ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు, అది వారి నైజం. అంతేకాని భయపడాల్సిన అవసరం లేదు అలివేలు, ఆనందంగా ఉండొచ్చు. ఈ రాత్రితో ఆ భయం కూడా పోతుందిగా ఉంటున్న వదిన మాటలకు సిగ్గుపడిపోయింది అలివేలు. ఏమిటో 2 రోజులకే పచ్చటి పసుపు కొమ్ములా మెరిసిపోతున్న అందంతో. అవునులే, ఖరీదైన దుస్తులు ఖరీదైన నగలలో నీ అందం మరింత పెరిగిపోయింది. నిజంగా పెద్దింట్లో పుట్టాల్సిన బంగారు బొమ్మవి నువ్వు అంటూ అలివేలును దగ్గరకు తీసుకుని ముచ్చటపడింది జ్యోతి. ఆమె పొట్ట అడ్డు రావడంతో ఏం చేస్తున్నాడు నా అల్లుడు లేదా నా కోడలు అంటూ జ్యోతి పొట్ట మీద తడుముతూ నవ్వింది అలివేలు. నరసింహం వచ్చి మా చెల్లెలు చూడవే ఎంత అందంగా ఉందో, అమ్మో నాకే పలకరించాలంటే కొత్తగా అనిపించింది. భూషణం గారి కోడలు అయిపోయింది కదూ, నిన్నటిదాకా మన ఇంట్లో మనతో తిరిగిన పిల్ల ఒక్కసారిగా పెద్దదైపోయినట్లు ఎంత ఆనందంగా అనిపిస్తుందో ఏదో తెలియడం లేదు అంటున్న నరసింహ మాటలకు నవ్వేసింది జ్యోతి. అలివేలు తల వంచుకొని నవ్వుకుంది. ఏమిటో మీ ఆయనకి మొదటి రాత్రి ఇక్కడ ఎలా చేస్తారో మన ఇంట్లో ఉన్న పందిరి మంచం ఒక రకంగా అంటున్న జ్యోతి మాటలకు కదిలిపోతుందనుకుంటున్నావా? దాన్ని గట్టిగా బిగించి మేకులు కొట్టి సరిచేసి పెట్టాను పిచ్చిదాన. మనకు గదిలోనే వాళ్లకు ఏ ఏర్పాట్లు చేయాలని ఎప్పుడో చెప్పారు నాన్నగారు. ఆయన పెద్దింటి బాబు, ఆయనకు తగ్గట్టుగా ఉండాలంటూ ఎప్పుడో ఆ మంచం మీదకి పరుపు, కొత్త దుప్పట్లు, దిళ్ళు అన్నీ కూడా కొన్ని ఉంచారు. అవి పక్క గదిలో ఉంచారు నాన్న తెప్పించి అని చెబుతున్న భర్త మాటలకు అవునా అంటూ నవ్వింది జ్యోతి. అవును, మన బోటి వాళ్ళ సంసారం ఎక్కడైనా సరే, కానీ పెద్దింటి వాళ్ళు కదూ అంటున్నా అన్న మాటలకు సిగ్గుపడిపోయింది అలివేలు. శ్రీనివాస్ తడవకి 3 సార్లు చూస్తున్నాడు గుమ్మం వైపు, బయటకు రావడం లేదు అలివేలు. పొగరు చిన్నప్పటి నుంచి అంతే అనుకున్నాడు శ్రీనివాస్. అది గమనించిన అచ్చమ్మ గారు రండి బాబు అంటూ లోపలికి తీసుకెళ్ళింది. అక్కడ ఉన్న వరండాలో కుర్చీలు వేస్తే అక్కడ కూర్చున్నారు శ్రీనివాస్. అమ్మాయి పాయసం తీసుకొచ్చి బాబుకి ఇవ్వమ్మా అని చెప్పారు. ఇక బయట ఫ్రీగా వేప చెట్టు కింద కూర్చున్న పెద్దలందరూ కూడా పాయసం తాగుతూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక్క లైక్ చేయండి ప్లీజ్.
పాయసం తాగుతూ చాలా బాగుందమ్మా అంటూ జ్యోతి వైపు చూస్తున్న శ్రీనివాస్ వైపు చూసి ఎలా పలకరించాలో తెలియక నవ్వుతూ ఉంది జ్యోతి. పెద్దింటి వాళ్ళు వరుసలు కలపాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. మరి అది గమనించిన శ్రీనివాస్ అన్నయ్య అని పిలువమ్మా, ఎందుకలా బిడియపడతావన్నాడు. మనము మనము ఒకటే అంటూ కూడా చెప్పాడు. అంతే, జ్యోతికి ఆనందం పొంగిపోయింది. అన్నయ్య అంటూ చనువుగా మాట్లాడడం మొదలుపెట్టింది. వసుధమ్మ దంపతులు ఇక మేము బయలుదేరుతామని చెప్పి వెళ్ళిపోయారు. నరసింహ గదిలో చక్కగా మంచం మీద కొత్త పరుపులు దిల్లు వేసి దుప్పట్లు వేసి చక్కగా రెడీ చేశారు. అక్కడే టేబుల్ ఫ్యాన్ కూడా సిద్ధం చేసి పెట్టారు. హాల్లో ఉండే చిన్న పోర్టబుల్ టీవీని ఆ గదిలో అమర్చారు. హడావిడి హడావిడి అయిపోయింది. మరి వచ్చిన వారు కోటభూషణం గారి కుమారుడు. అక్కడితో ఎంత కాదనుకున్నా వారికి ఒక రకమైన భయం వెంటాడుతూనే ఉంది. కానీ శ్రీనివాస్ నవ్వుతూ అందరితో చక్కగా మాట్లాడుతున్నాడు. మీరలా ప్రతిదానికి మీలాంటి వాళ్ళు ఇక్కడ ఎలా ఇలాంటి మాటలు మాట్లాడకండి, అటువంటివి అసలు నాకు ఉండవు అని మొహమాటం లేకుండా చెప్పాడు శ్రీనివాస్. శ్రీనివాస్కి అలివేలుకి ఒకే ఇస్తరిలో భోజనం పెట్టారు. హంగామాలు ఏమీ చేయవద్దని చెప్పేసరికి ఎవరిని పిలవలేదు అచ్చమ్మ గారు. సందడంతా జ్యోతి చేస్తుంది. 10 మంది తిరగడానికి అవకాశం ఉన్న ఇల్లు కాదు, అందువల్ల ఇబ్బంది పడవద్దని శ్రీరాములు ముందే చెప్పేశాడు సోములు గారికి. ఒకరిని పిలవడం, భోజనాలు హడావిడి, మీ ఇంటి దగ్గర ఏమీ పెట్టుకోవద్దు మామయ్య గారు అంటూ అందుకే చాలా సింపుల్గా అల్లుడు గారిని మాత్రం గౌరవంతో చూసుకుంటున్నారు. అన్నం కలిపి తినిపించు మా అన్నయ్యకు ఆడపడుచు గారు అంటూ నవ్వింది జ్యోతి. ఆమెకెంతో ఇష్టమైన చింతకాయ పచ్చడిలో పండు మిరపకాయ తొక్కు వేసి నూరిన పచ్చడి కలిపింది జ్యోతి. లోపలికి వెళ్ళి వచ్చేసరికి ఆ ముద్ద శ్రీనివాస్ నోట్లో పెట్టేసింది అలివేలు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. శ్రీనివాస్కి బాగా మంట పుట్టింది. ఏంటిది పచ్చడి మంటగా ఉంది బాగా అన్నాడు శ్రీనివాస్ ఒగురుస్తూ. వాళ్ళ ఇంట్లో అన్నీ నేతితో వండుతారు, ఎంత కాదనుకున్నా కారాలు కొంచెం తక్కువే. అయ్యో అనుకుంది అలివేలు, కానీ మనసులో నవ్వుకుంది. లేకపోతే ఇష్టం వచ్చినట్లు అల్లాడిస్తున్నాడు అనుకొని క్షమించండి అంటున్న అలివేలు వైపు చూస్తూ నీ పని ఉందిలే అన్నట్లు చూశాడు శ్రీనివాస్ కళ్ళతోనే అన్నీ అర్థమయ్యేలాగా. జ్యోతి వచ్చి ఎవరైనా కానీ ముందు తీపి పెడతారు కానీ పచ్చడి కలుపుకుంటారా అన్నది ఆశ్చర్యంగా. నీకు తెలుసు కదా వదినా, నాకు పచ్చడి అంటేనే ఇష్టం కదా అంటూ హడావిడిగా 2 ముద్దలు పెట్టుకొని అబ్బా అంటూ లొట్టలు వేసింది సంతోషంగా అలివేలు. అవును, రాక్షస కన్యలు ఇలాగే తింటారు అన్నాడు చాలా చిన్నగా శ్రీనివాస్. శ్రీనివాస్ మాట్లాడే సరదా మాటలకు నవ్వేసింది జ్యోతి. సాయంత్రం శ్రీనివాస్కి తడికల దొడ్లో స్నానానికి నీళ్లు పెట్టాలంటే చాలా ఇబ్బంది పడిపోయారు. మనిషేమో చాలా పొడుగ్గా ఉంటాడు పాపం. నరసింహ వాళ్ళంటే తొట్టి దగ్గర చేసేస్తుంటారు. కొత్త అల్లుడు చుట్టూ జనముంటారు, అది కుదరని పది కదా. అందుకని తడికల దొడ్డిలో వేడి నీళ్లు సిద్ధం చేశారు శ్రీనివాస్కు. జాగ్రత్తగా ముందే వేడి చేసుకున్నాడు. వీళ్ళు వేడి కూడా బాగా చేస్తారేమో ఏమో అని భయంతో నీళ్ళ వేడి చూసుకొని స్నానం మొదలుపెట్టాడు. అమ్మో వీళ్ళతో డేంజర్ అనుకుని టవల్ మీద స్నానం చేసి లోపలికి రాబోతుంటే అక్కడ ఉన్న రాయి కాస్త గుచ్చుకుంది. అబ్బా ఏమిటి వీళ్ళు ఎలా రోజు ఎలా చేస్తారో అనుకున్నాడు. సింపుల్గా బయట పాన్పు మంచం వేసి సరదాలు చేయడానికి ఎవరిని పిలవనలేదు. అందులో జ్యోతికి కూడా నీరసంగా ఉండడంతో ముందే పడుకుండిపోయింది. అందరూ బయట హాల్లో పడుకున్నారు. నరసింహం గదిలో స్వీట్స్, పాలు అన్నీ అమర్చి అలివేలును కూడా తలంబ్రాల చీరతో సిద్ధం చేసి పంపించారు. అందరూ కూడా ఆ గదికి ఉన్న మధ్య గది తలుపులు కూడా వేసేసి బయట హాల్లో పడుకున్నారు. ఏమిటో లోపలికి వెళ్ళమంటున్నారు. అసలే గయ్యాలివాడు, ఎలా పడాలో ఏమిటో, ఎందుకో నాకు భయంగా ఉంది అని ఎవరికి చెప్పలేకపోయింది అలివేలు. ఏదైతే అది అవుతుంది, అంత కాకపోతే గొడవ పెట్టుకుంటాను, నా సంగతి తెలీదు. అలివేలంటే మామూలు అనుకుంటున్నాడు అని ధైర్యం తెచ్చుకొని గదిలోకి వెళ్ళింది అలివేలు. ఇలా వెళ్ళినప్పుడు తన ఫ్రెండ్ చెప్పింది, వాళ్ళ భర్త దగ్గరికి వచ్చి మంచం దాకా నడిపించుకుని తీసుకుని వెళ్ళి కూర్చో అని చెప్పాడంట. వెంటనే ఆ అమ్మాయి భర్త కాళ్లకు దండం పెట్టి కూర్చుందంట. తర్వాత పాలు ఇస్తే ఇద్దరు సగం సగం తాగారట. అంతే, అంతవరకు తెలుసు, అదే చెప్పింది అది అని ఆలోచిస్తూ నించున్నా అలివేల్ని శ్రీనివాస్ అసలు పలకరించలేదు. అమ్మో, ఎన్నో సినిమాల్లో చూశాను, ఎవరెవరో రెండు మూడు మాటలు చెప్పారు, కానీ ఊహించినట్లుగా ఉన్నాడు ఈయన అనుకుంది అలివేలు. తన బొటన వేలుతో కింద నేలను రాస్తూ మంచం మీద తెల్లని పట్టుబట్టలతో కాలు మీద కాలు వేసుకొని కూర్చునున్నాడు శ్రీనివాస్. తర్వాత ఏం జరిగింది, ఇలా అల్లరి ఎలా ఉంటుందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.